హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక అగ్నివీర్ ఆర్మీ కానీ అండ్ అదేవిధంగా ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి రెగ్యులర్ పోస్టులు కానీ దీనికి మీరు అప్లికేషన్ చేసిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అయిందా, రిజెక్ట్ అయిపోయిందా అని ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. అండ్ అప్లికేషన్ చేసుకునే ప్రతి ఒక్క ఫ్రెండ్స్కి, మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళ అప్లికేషన్ అయిపోయిందని ఫిక్స్ అయిపోతారు, కానీ సబ్మిట్ అయిపోయిందా అనేది చూసుకోరు అన్నట్టు. లాస్ట్ మనకి అడ్మిట్ కార్డ్స్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు అని అంటే నాకు అడ్మిట్ కార్డ్ రాలేదని కంగారు పడిపోతారు. ఇన్ని రోజులు ప్రిపరేషన్ చేసింది, ఎక్కడెక్కడ కోచింగ్ తీసుకుంది, ఇవన్నీ కూడా వేస్ట్ అయిపోతుంది అన్నట్టు. కాబట్టి మీ అప్లికేషన్ సబ్మిట్ అయిపోయిందా లేదా అనేది దీనిపైనే స్పెషల్గా ఫోకస్ చేసి చెప్తున్నాను. దీనిపైనే డిపెండ్ అయి ఉంటుంది అన్నట్టు. మీరు ఎక్కడెక్కడ అప్లికేషన్ చేస్తారు మీ ఫోన్లో కూడా, సో లాస్ట్గా అయిపోయింది అనుకుంటారు, కానీ ఇక్కడ మనం ట్విస్ట్ ఉంటుంది అన్నట్టు. కాబట్టి చూడండి, నిదానంగా క్లారిటీగా చెప్తాను. అండ్ అదేవిధంగా మన యొక్క యూఎఫ్జే యాప్లో Agniveer army G D tradesmen clerk, nursing and వీటన్నిటికి సంబంధించినటువంటి స్పెషల్ ఆన్లైన్ క్లాసెస్ అయితే ఉండడం జరిగింది. కేవలం త్రీ మంత్స్కి త్రిబుల్ నైన్ రూపీస్కి ఉండడం జరిగింది. ఇక్కడ మీకు వీడియో క్లాసెస్ ఉంటాయి, చాప్టర్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, ప్రీవియస్ పేపర్స్, బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ ఉంటుంది. జీరో టు జవాన్ బ్యాచ్గా మనం అయితే నేనైతే పిలుస్తున్నాం అన్నట్టు. ఈసారి ఎక్కువ మందికి మనం రిజల్ట్ అయితే వస్తాయి. లాస్ట్ టైం తో కంపేర్ చేసి ఈసారి ఎక్కువ రిజల్ట్స్ వస్తాయి, మీకు క్లారిటీ ఉంటుంది. అండ్ డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి లైవ్ సెషన్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం అన్నట్టు. కోర్సు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. లేట్ చేయకుండా అయితే టాపిక్ లోకి వెళ్ళిపోదాం. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీరు join Indian army dot nic dot in అనే అఫీషియల్ వెబ్సైట్కి వచ్చేయండి. ఇలా వచ్చాక మీకు ఇక్కడ అగ్నిపథ్ అని ఉంటుంది, దానిపైన లాంగ్ ప్రెస్ చేసి ఫోన్ అయితే లాగిన్ అండ్ అప్లై అని పైన క్లిక్ క్లిక్ చేశాను. ఫోన్లో కాబట్టి ఈ విధంగా అయితే చేస్తున్నాను. మీకైతే డైరెక్ట్గా అయితే క్లిక్ చేయని వస్తుంది. ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి లాగిన్ ఐడి అండ్ పాస్వర్డ్ ఏదైతే ఉంటుంది కదా, సో అక్కడ మెయిల్ ఐడి ఇచ్చేసేయాలన్నమాట. యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చా ఉంది కదా, ఈ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ టు కన్ఫర్మ్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. చేశాక మన డీటెయిల్స్ అన్నీ అయితే వస్తాయి ఇక్కడ. సో మనం ఏం చేస్తామనంటే పైన టాప్లో ఈ విధంగా ఇలా రాగానే పైన టాప్లో welcome to అని చెప్పేసి మీ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో మీరు ఉంటే మీ నేమ్ అయితే వస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. చేయగానే మనం డాష్ బోర్డ్కి అయితే వచ్చేస్తాం అన్నట్టు. డాష్ బోర్డ్కి రాగానే మనం ఇక్కడ చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ మనకి ఇక్కడ profile, apply online, history of application ఈ విధంగా ఉంటుంది. హిస్టరీ ఆఫ్ అప్లికేషన్ పైన క్లిక్ చేయండి. మీరు ఇప్పటివరకు ఏమేమి అప్లై చేశారో అవన్నీ కూడా కనిపిస్తుంది అన్నట్టు. హిస్టరీ ఆఫ్ అప్లికేషన్ అప్లికేషన్ పైన క్లిక్ చేశాక నేను ఇప్పటివరకు ఏమేమి అప్లికేషన్ చేశాను అవన్నీ చూసి చూశాను. And last year two thousand twenty ఫోర్లో నేను అప్లై చేసింది అక్కడైతే అది సబ్మిటెడ్ అయిపోయింది. ఈసారి అయితే నాకు సబ్మిట్ కాలేదు, చూస్తున్నారు ఇక్కడ. సో జీడీ అని ఉంది, వ్యూ అని ఉంది, అక్కడ వ్యూ అని ఉంది కానీ సబ్మిటెడ్ అనే ఆప్షన్ లేదు. చూడండి మీరు ఒకసారి క్లియర్గా ఓపెన్ అని ఉంది స్టేటస్లో. ఈ ఓపెన్ అనేది ఉండకూడదు, సబ్మిటెడ్ అని ఉండాలి. స్టేటస్ చూసుకోండి చాలా జాగ్రత్తగా. స్టేటస్ అనేది అప్లికేషన్ స్టేటస్ అన్నట్టు, ఇది యాక్సెప్ట్ అయితే రిజెక్ట్ అయిపోయింది అనేది ఏమి ఉండదు ఇలా. సో ఇప్పుడు కాకపోతే నేను ఏం చేస్తానంటే పక్కనే వ్యూ ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి చివరి వరకు వచ్చేస్తాను. ఇక్కడ నీకు పేమెంట్ దగ్గర ఆగిపోయిందా లేకపోతే నెక్స్ట్ స్టెప్ ప్రొసీజర్ ఆగిపోయిందా అన్నీ చూస్తుంది అనమాట. సో అవన్నీ చూసుకోవాలి మీరు. ఓకేనా. ఎడిట్ పైన క్లిక్ చేసి ఏమైనా మిస్టేక్ చేస్తే మీరు పేమెంట్ చేయడానికంటే ముందే చేసుకోవచ్చు. సో నేను పేమెంట్ అనేది ఆగిపోయింది కాబట్టి నేను ఏం చేస్తానంటే అక్కడ డీటెయిల్స్ ఇచ్చేస్తున్నాను. ఇచ్చేసిన తర్వాత పేమెంట్ చేశాను. చేశాక నాకు రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చేసింది, ట్రాన్సాక్షన్ ఐడి వచ్చేసింది.
పేమెంట్ చేసిన వెంటనే టెక్స్ట్ మెసేజ్ కూడా వచ్చేసింది అన్నట్టు. అది ఏది టెక్స్ట్ మెసేజ్ అంటే పేమెంట్ కట్ అయిపోయింది. తర్వాత నేను పేమెంట్ చేసిన తర్వాత ఓకే పైన క్లిక్ చేయగానే మళ్ళీ లాగిన్ డీటెయిల్స్ అడుగుతుంది. సో లాగిన్ డీటెయిల్స్ ఇవ్వాలి అంటే మీరు ఏదైనా అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత కూడా లాగిన్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సేమ్ అదే విధంగా నేను ఇంతకుముందు నా డీటెయిల్స్ ఏదైతే ఏ విధంగా అయితే వచ్చానో సేమ్ అదే ప్రొసీజర్గా సేమ్ మళ్ళీ బ్యాక్ వచ్చేస్తాను అన్నట్టు. ఓకేనా? సో వచ్చేసాక సేమ్ మళ్ళీ హిస్టరీ ఆఫ్ అప్లికేషన్కి వెళ్ళి చెక్ చేసుకుంటున్నాను, చూపిస్తున్నాను మీకు స్టెప్ బై స్టెప్ ప్రతిదీ ఏ టు జెడ్గా. ఇప్పుడు చూడండి సబ్మిటెడ్ అని వచ్చిందా? సో వచ్చింది కదా, సబ్మిటెడ్ వచ్చింది. నాకు ఫస్ట్ నేమ్ వచ్చింది, నా రోల్ నెంబర్ వచ్చింది, అండ్ ఏ ట్రేడ్కి వచ్చింది, ఏ డేట్కి వచ్చింది, సబ్మిట్ చేసింది వచ్చింది, అండ్ ఇక్కడ సబ్మిటెడ్ ఆప్షన్ వచ్చింది. పక్కన కూడా డౌన్లోడ్ రిసిప్ట్ దగ్గర రిసిప్ట్ అని వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ ఇది ఇంకా సబ్మిట్ అయిపోయినట్టు, ఇంకా సక్సెస్ఫుల్ అయిపోయినట్టు. సో మీరు ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేసిన ప్రతి ఒక్కరు ఇది చిన్నదే కదా అని నెగ్లెక్ట్ చేస్తే మాత్రం మీకే నష్టం. ఇప్పుడు చూస్తారు కదా అప్లికేషన్ ఇప్పుడు సబ్మిట్ అయిపోయింది, పేమెంట్ పెండింగ్ ఉంది కాబట్టి సబ్మిటెడ్ అని ఉంటేనే మీకు అప్లికేషన్ అయిపోయినట్టు, ఓపెన్ అని ఉంటే అది అయిపోయినట్టు కాదు. ఓకే, నాకు పేమెంట్ రిసిప్ట్ కూడా వచ్చింది, చూసుకోవచ్చు మీరు ఇక్కడ. ఓకే, కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు నిదానంగా చూసుకోండి. మీరు అప్లికేషన్ డేట్ అయిపోయేంత వరకు పక్కన ఏదైతే అడ్మిట్ కార్డు సిఈ కార్డు పక్కన డౌన్ ఇది క్యాన్సిల్ అని ఉంటుంది ఒకటి అప్లికేషన్ అనేది, మీరు అది క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ చేసుకోవాలని కూడా చేసుకోవచ్చు. బట్ నేను అది సపోర్ట్ చేయను, అది క్లారిటీగా చెప్పలేను. ఓకేనా? సో ఎందుకంటే అది మన అప్లికేషన్ అనేది తర్వాత సర్వర్ బిజీ రావచ్చు, ఇంకేమైనా రావచ్చు. ఈ విధంగా చెక్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ సబ్మిట్ అయిపోయిందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్ మీరు. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి.